Dammam పోతున్నా, దమ్మం పోతున్నా ట్రిప్ వేసుకొని చూపిస్తానండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. అంటే ఇప్పుడు టైం ఎంత అయిందంటే 3 అయింది, 3:30 అవుతుంది. అరే డ్రమ్ములు జరిగిపోయినట్టున్నాయి, జరిగిపోయింది అక్కడ చూడు డ్రమ్ము ఇక్కడ జరిగిపోయింది. ఇగో అక్కడ జరిగిపోయిన డ్రమ్ములు పెద్దగా వచ్చినాయి అవి. బళ్ళు పోతున్నాయి. ఇంకో 20 కిలోమీటర్ ఉంది దమ్మం. ఇక ఆయన ఆడ దించేసి మళ్ళీ మరిది ఇక. చూడండి ఈ బార్డర్ ఉంది, ఆ బార్డరు ఈ పెద్ద బండ్ల బార్డర్ ఇది, అది మొత్తం చిన్న బండ్లు అవి. మనం అలా కోరాదు. ఇక ఇక్కడ కెమెరా కూడా ఉన్నాయి చూడు. ఇగో మనం ఆ బార్డర్ దాటరాదు, ఆ బార్డర్ దాటామనుకో బండి వచ్చినా తాగుతుంది, లేకపోతే వెనక్కి ఫోటో కొడుతున్నాడు వేరే బండి. అట్లా అయింది ఇప్పుడు. ఈ 2025లో మొత్తం సిస్టమ్ కూడా మారిపోయింది. ఇప్పుడు ముక్కలపై కూడా జాగ్రత్త ఎక్కువ చేసారు ఇప్పుడు 2025లో. ఇప్పుడు కొత్త సంవత్సరంలో ముక్కలపై కూడా ఎక్కువ చేసారు ఇప్పుడు. చాలా జాగ్రత్త. ఇప్పుడు ఇంకో 2 కిలోమీటర్లు ఉన్నది కదా దమ్మం. మళ్ళా 4 గంటల నుంచి నో ఎంట్రీ పడుతుంది. అందుకోసం ఇప్పుడు ఇక్కడ కనబడుతుంది నో ఎంట్రీ బోర్డు. అది మనం దమ్మం చూసినప్పుడు 2 బోర్డులు పెట్టారు నో ఎంట్రీ. ఇగో అయితే అవి చూసుకోవాలి, దాన్ని టైం చూసుకునే పోవాలి మనం లోపలికి, లేకపోతే 1000 రూపాయలు ఫైన్ అవుతుంది. 1000 రూపాయలు ముక్కలు పడుతుంది మళ్ళీ నో ఎంట్రీలో పోతే. మొన్న గడ్డ రియాజ్లో పోయినా నేను, మరి అది ఏమైతుందో చూడాలి, అదే భయం అవుతుంది. మొన్న శుక్రవారం కదా, మళ్ళీ జుమ్మ ఉన్నది కదా, మరి దించేద్దామని పోయినా. దమ్మంలో అయితే ఎంటర్ అవుతున్నాం, దమ్మం ఎంటర్ అవుతున్నాం చూడు. ఇక్కడ ముంగట కెమెరాలు ఉన్నాయి మీద, ఇక్కడ కొంచెం ఆఫ్ చేద్దాం. ఆరామ్కో బస్సు పోతుంది, ఆరామ్కో బస్. ఇదంతా దమ్మమే ఇక.
చూస్తున్నారు కదా, చూడాలి, చూడండి కంపల్సరీ. రండి రండి. ఇంకొక కిలోమీటర్ ఉన్నది నేను పోయేది. అక్కడి నుంచి రైట్ పోయి లోపలికి పోవాలి. ముంగట స్పీడ్ కెమెరా వస్తుంది. ఇగో మనం అంత స్పీడ్ లేము. ఇగో అంటే సిటీలో వచ్చినాక తక్కువ పెట్టాలి ఆర్పిఎం. 60-70లో పోవాలి. 80 ఒక పాయింట్ ఉన్నమే కొట్టేస్తుంది అది. కెమెరా తీసుకుందాం అనుకుంటున్నా కానీ అసలు నాకు ఒకటి కాబట్టి ఒకటి అడ్డం అవుతుంది. తీసుకుంటా ఇప్పుడు, కానీ ఒకటి తీసుకుంటే ఒకటి ఖరాబ్ అయింది మీదికి కింద పడి. ఇక మనం ఫోన్తో తీసుకుంటే ఒకటి పట్టుకొని ఒకటి తీయాలంటే కష్టం. ఫోన్ పట్టుకోరాదు ఇట్లా. సూర్య చూసిందంటే మన పని అయిపోతుంది. వేసుకో ఇండికేటర్ రైట్కు. ఎస్, నేను రైట్కి వెళ్ళాలి. ఇక్కడ నుంచి కొంచెం రైట్కి వెళ్ళాలి. తైబా సాలా కస్టమర్ నేమ్ చూసారు కదా. ఇది మినాపూర్ దమ్మం సెంటర్కి వెళ్తుంది అటు. ఇక అది అల్కోబార్ అటు ధర అని అటు వెళ్తుంది. ఉల్టా తాడు ఉల్టా గాడిది కొడుకు. నేను దగ్గరికి వచ్చినా అది కూడా చూపిస్తా. ఇంకా కొంచెం ముందర నుంచి పోదాం. ఆ సైడ్ మొత్తం ట్రాఫిక్ ఉన్నాయి.
అయితే ఓపెన్ చేసిన ఇదే షాపు ఓపెన్ చేసిన ఇగో ఇవి 1 2 3 4 5 6. ఇటు కూడా ఓపెన్ చేసిన ఆడు తెంచుకుంటాడు ఇక. दो तबले उतारने के लिए 4 घंटा लगा दिया। 1 घंटा 5 मिनट का काम है वो, इतना टाइम लगा दिया, दिमाग खराब। ఏం చేద్దాం, 10 నిమిషాలలో దించిపోదాం అనుకున్నా, కానీ వాడు పోయి పోయి నా పైన దొరికిందని వానికి ట్రైనింగ్ చేస్తున్నా అన్న, కొత్తగా వచ్చినా నేను ఓవర్ గ్రీమ్ నడుపుతున్నా అని చెప్పవాడు. నేను ఏం చెప్పాలి ఇక మనకి, నాకే లేట్ అవుతుందిరా బాబు, నోయింటి టైం అవుతుంది ఎల్లరా అంటే వాడు మెల్లగా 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 దించాడు. ఎంతసేపు అయింది చూస్తున్నారు కదా, ఆ బొత్తిగా చూపిస్తా వీడియో చూడుర్రి. ఇగో ఇప్పుడు వెళ్తున్నా నేను, ఇక లైట్లు పడ్డాయి, ఇట్లున్నది కథ. లైట్లు పడ్డాయి, ఇక పోదాం ఇక మెల్ల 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 పోయి అక్కడ హోటల్ కాడ ఆగుతా, పోయి చాయ్ తాగుతా. చలి మాత్రం బాగా పెడుతుంది, ఇండియాలో కూడా బాగానే పెడుతుందట. మొన్న రియాద్ పోతా నిన్ననే, రియాద్ నుంచి వచ్చిన, రియాద్లో అంటే బొచ్చడు చలి. ఆడ వీడియో చేయడానికి అయితే ఫీల్ కాలేదు నాకు సిటీలో. బండి ఎట్లా నడుపుతావు, వీడియో ఎట్లా తీస్తావు, మన కెమెరా లేకపోయా ఏం లేకపోయా వేరే అంత గందరగోళం తీయలే ఇక మెయిన్ సిటీలో.
అందుకోసం ఇక తీయలే. అంతా ఆ చలికి దిమాగ్ ఖరాబ్ అయిపోయింది, తిరిగిపోయింది, అది తలకా తిరిగిపోయింది. అవి అట్లా అని ఆడ వీడియో తీయలే. ఇక ఈడికి ఒక వచ్చిన ఇవాళ మళ్ళీ శనివారం కదా, ఆయన ట్రిప్ దొరుకుతుందా? ట్రిప్ దొరికింది కానీ లేట్ అయి దొరికింది. ట్రిప్ దొరుకుడు దొరికింది కానీ లేట్ అయి దొరికింది మన Dammam. అట్లా Dammam అయితే మంచిగానే మనం చెప్పని పోవచ్చు అనుకున్నా, కానీ లేట్ అయిపోయింది ఆడు చేయబడి అట్లా. ఇప్పుడైతే మరీనా పోతున్నా, మళ్ళా లోడ్ దించేసినా కదా పీకుతుంది. మరి ఏం చేస్తాం? పూర్తి వీడియో చూపిస్తాం మీకు, మొత్తం చూడు. ఇక అది స్కిట్ చేయకుండా చూస్తే మీకు మొత్తం అర్థమవుతుంది ఏ ఏరియాలో ఏం కదా. ఈ ఏరియాకి వచ్చిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి. ఈ ఏరియాకి వచ్చిన వాళ్ళు, చూసిన వాళ్ళు, తిరిగిన వాళ్ళు, పనిచేసిన వాళ్ళు, డ్రైవర్లు కానీ లేబర్లు కానీ ఎక్కడున్నా కానీ కామెంట్ చేయండి. వీడియో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వినరా? షేర్ చేయండి ఫేస్బుక్లలో, వాట్సాప్లలో. దగ్గపరా ఉడాదు. ఏమైనా కొంచెం ఏది ఉందా? మనం ఏమైనా పైసలు తగులుతున్నాయా? సబ్స్క్రైబ్ చేస్తే, లైక్ చేస్తే, కామెంట్ చేస్తే ఏం లేదు. అందరు మనోళ్ళే కదా, అందరు మన కుటుంబమే, అందరు మనోళ్ళే. ఇగో కతిపుకోయి కొబ్బరి, కతిపుకోయి తోవా. ఇక్కడ కీనర్లు పీనర్లు ఉంటారు, అన్ని డ్రైవర్ చూసుకోవాలి. చీనర్ సిటీ ఖాళీ. ముంగట ఒక వీడియో ఉంటుంది, వీడియో కెమెరాలు అవి. వెనక పోలీసులు బండి వస్తుంది, మరి కనబడుతుంది మీకు గ్లాసులా? గ్లాసులా కనబడుతుంది అనుకుంటా. నా డ్యూటీ ఏంటంటే, నా డ్యూటీ పొద్దున 7 గంటల నుంచి వెళ్ళి 3 గంటల దాకా. పొద్దున 7 గంటల నుంచి వెళ్ళి 3 గంటల దాకా నా డ్యూటీ అయిపోద్ది. ఈ టైంలో మరి ఈ టైంలో ఎందుకు పోయినామంటే మనకు ఓవర్ టైం ఇస్తాడు వాడు, ఓవర్ టైం ఇస్తాడు, ఓవర్ టైం ఇస్తా అంటే పోవుడే కదా. మనం ఇక్కడ 8 గంటలు డ్యూటీ చేసి రూమ్లో అంటే లాభం ఉన్నదన్న. ఇప్పుడు మనం అందరిని విడిచిపెట్టి వచ్చినాము, మనం 8 గంటలు డ్యూటీ చేసి వచ్చి రూమ్లో వండుకుంటే లాభం ఏముందన్న? ఓవర్ టైం చేసుకుంటేనే కదా తిండి పైసలు వెళ్ళేది. ఓవర్ టైం చేసుకుంటే తిండి పైసలు వెళ్తాయి. మరి అన్ని జీతాలకి వెళ్ళి కావాలంటే మనకు ఆ 1000 రూపాయలు మాట మనకు ఏం సరిపోతాయి? ఆ 1000 రూపాయలు 1200 మనకు ఏం సరిపోతాయి అన్న? అందుకోసమే వచ్చినందుకు ఓవర్ టైం ఇవ్వడం అన్నీ చేసుకోవాలి. రూమ్లో అంటే లాభం ఏముంది? అందుకోసమే వచ్చిన. చేస్తా నేను, నాకు ఓవర్ టైం ఉందంటే ఎంత దూరమైనా పోయి పని చేస్తా నేను. రూమ్లో వండుంటే నాకు చిదరకూడదు. అందుకోసం ట్రిప్ ఇలా బాబా అని చెప్పిన ట్రిప్ వేసుకొని వచ్చేద్దాం గట్లా. మొత్తం వీడియో చూడండి, ఓకేనా? ఇప్పుడు ఈ టైంకి వెళ్ళి ఎప్పుడు అంటుతావు, ఎప్పుడు తింటావు, ఎప్పుడు తానం చేస్తావు అంటే ఇప్పుడు వెళ్తా చక్కగా వెళ్ళి పొయ్యి అన్ని బియ్యం పెట్టుకుంటా. కూర ఉన్నది, చేపల కూర వండినా, అదే చింతపులుసు పోసి చేపల కూర వండినా. ఆ చేపల కూర నిన్న తిన్నా, ఇవాళ తింటా, రేపు టిఫిన్లో పెట్టుకుంటా.
ఎందుకంటే చేపల కూర చింతపులుసు పోసి వండింది చాలా ఇష్టం, ఖరాబ్ కాదు అది. ఒక్కడ అన్నం వండుకుంటే అయిపోద్ది, తినే మందం టిఫిన్లో పెట్టుకునే మందం బస్. ఇక మరి ఏదో అన్న పరిస్థితి ఎట్లుందన్న, ఏం చేయాలి, పరిస్థితి ఎట్లుంది? ఇక ఒక బియ్యం పెట్టుకొని అది తింటే అయిపోద్ది, తిని అయితే పడుకునే కలాస్ అంతే. ఇక టైం దొరికినాడు మళ్ళీ అనుకునే గట్లే కడుపులో పేగులు కరగారు అంటున్నాయి ఇప్పుడే. ఇలా లేట్ అయింది తినడు కూడా, అది సౌండ్ వస్తున్నాయి.